World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే ఎయిటీన్త్ హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండే ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ గొడవలు కానీ విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఇలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటం. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం రావడం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రా రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణం అవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఈ ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడినా లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడిన భార్య దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజ్ గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, దీని ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు ప పరస్త్రీ వ్యామోహంలో ఉండి.
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజ్ గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలని చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాలసర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులుంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మ కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ వన్ ఇయర్ తిరగకుండానే విడిపోతూ ఉంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతాన్ని సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా?
డైవర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
ఎలా సార్ అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ధనస్సు రాశి వారికి కనుక మనం చూస్తే గోచార రీత్యా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అంటే మ్యారిటల్ రిలేషన్షిప్లో శాపాలు కానీ దోషాలు కానీ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటాయి ఈ నాలుగిట్లో?
తప్పకుండా అండి. ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో వీటిలో ఏమిటి అంటే కర్మవశం అనేటువంటిది వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. Because ధనస్సు రాశి వాళ్ళకి చూస్తే సెవెంత్ అండ్ టెన్త్ లార్డ్ అయినటువంటి బుధుడు ద్వికేంద్రాధిపత్యోహ పూర్ణ పాపి అన్నట్టుగా ద్వికళత్ర యోగాన్ని సిద్ధిస్తూ ఉంటాడు. అంటే పెళ్లి తర్వాత అంటే మీరు చూడండి కర్మవశంతో పాటు విత్త శాపం అనేటువంటిది కూడా ఉంటుంది. ఎలాగనంటే ఉదాహరణకి పెళ్ళి అవ్వడము అయిన తర్వాత with in short period of టైంలోనే సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం కానీ, లేదా సెకండ్ రిలేషన్లోకి వెళ్ళడం కానీ, ఎనీథింగ్ అండి. అంటే ఈ యొక్క విషయ శాపంలోకి కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ద్వికళత్ర యోగం ఒకటి, అంటే అది దేనివల్ల జరగచ్చు, ఏదో చనిపోవడం వల్ల జరగచ్చు, లేకపోతే దూరం అయిపోవచ్చు. ఎందుకంటే బుధుడు సిగ్నిఫైస్ టూ are multiple అండి. ఎప్పుడైనా సరే సెవెంత్ అండ్ టెన్త్ లార్డ్ పాపి అవుతారు. సో ఇక్కడ ఏమిటి అంటే ధనస్సు రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది పెళ్లి తర్వాత ఆర్థిక పరిస్థితి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరి ఆర్థిక పరిస్థితి తగ్గడము, లేకపోతే అభివృద్ధి లేకపోవడం అనేటువంటి జరగడము, పెళ్లి తరువాత అనుకోని సంఘటనల రీత్యా ఎన్నో రకాల ప్రమాదాలకి గురవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకవేళ మీది కనుక ధనస్సు రాశి అయితే మీకు కనుక పెళ్ళయిన తర్వాత ఫైనాన్షియల్ స్టేటస్ అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా ఉంది, పెళ్ళికి ముందు చాలా బాగుంది అనుకున్నట్లయితే ఖచ్చితంగా విత్త శాపం అనేటువంటిది ఉంది. ఒకవేళ టూ మ్యారేజెస్ చేసుకునేటువంటి అవకాశము లేకపోతే ఆ పరిస్థితి వచ్చింది అంటే, లేదా పెళ్ళయిన తర్వాత నుంచి వేరే రిలేషన్లోకి భార్య లేదా భర్త ఎనీ వన్ అండి ఎవరైనా సరే వెళ్ళారు అంటే విషయ శాపం అనేటువంటిది మీకు జాతకంలో ఉంది. లేదా భార్య లేదా భర్త ఎనీ ప్రమాదవశాత్తు కానీ ఎనీథింగ్ అంటే దేంట్లో అయినా సరే గొడవలు పడి విడిపోయి కోర్టుల దాకా వెళ్ళి డైవర్స్లు అయ్యాయి అంటే కర్మవశం అనేటువంటిది ఉంది. ఉదాహరణకి మీది ధనస్సు రాశి, మీది ధనుర్లగ్నమే అయిందనుకోండి జాతకంలో, ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. టూ మ్యారేజెస్ చేసుకునేటువంటి యోగం ఉంటుంది. ఉదాహరణకి కన్యా లగ్నం అయిందనుకోండి, సెవెంత్ అండ్ టెన్త్ లార్డ్ గురుడు అవుతాడు కాబట్టి అక్కడ విత్త శాపం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఆర్థిక పరిస్థితి కంప్లీట్గా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోవడము, లేదా ఏ కర్కాటక లగ్నమో అయిందనుకోండి, భార్య లేదా భర్తకి సంబంధించి మరణము, ప్రమాదాలు, లేకపోతే గొడవలు, కోర్టు వ్యవహారాలు, తగాదాలు, ఈవెన్ సంతానము కలిగిన తరువాత కూడా సంతానం కలిగిన తర్వాత కూడా ఇబ్బందులు రావడము, విడిపోయేటువంటి పరిస్థితి. ఈవెన్ కొంతమంది ఏంటి అంటే విడిపోవాలా కలిసి ఉండాలో తెలియనటువంటి ఒక డైలమా ఫేజ్లో మిగిలిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది ఈ యొక్క శాపాల మూలకంగానే ధనస్సు రాశి వాళ్ళకి సంభవిస్తూ ఉంటాయి. ఒకవేళ ధనస్సు రాశి వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మీ మ్యారీడ్ లైఫ్లో ఈ రకమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటే కారణము మీకు తెలియనటువంటి శాపములే. ఈ శాపముల్ని జనరల్గానే పెళ్లికి ముందునే, వివాహం కాకముందునే సరి చేసుకోవాలి నాగరాజు గారు. అంటే కొంతమందికి ద్వికళత్ర యోగ దోషం ఉంటే ఆడవాళ్ళకి కుంభ వివాహము, మగవాళ్ళకి కదలే వివాహము అని కొన్ని చెప్పబడ్డాయి. లేదా కొన్ని పాశుపతాలు చెప్పబడ్డాయి, కొన్ని ప్రక్రియలు చెప్పబడ్డాయి. దాని ద్వారా ద్వికళత్ర యోగాన్ని దోషాన్ని నివారణ చేసుకోవాలి. ఒకవేళ తెలియక పెళ్లి చేసుకుని పెళ్లి తర్వాత అటు ఇటు కాకుండా మధ్యలో సందిగ్ధంలో ఉండి భర్త చాలా ఒక రకమైనటువంటి హింస పెడుతున్నాడు, పరస్త్రీ వ్యామోహంలో ఉన్నాడు, నాకు నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో దాంట్లో లేను అనుకుంటే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ చెక్ చేసుకుని ఏదైతే లగ్నమో, ఏదైతే సప్తమాధిపతి ఉన్నారో, ఆయన ఎక్కడ ఉన్నారో అన్నీ గమనించిన తర్వాత తగినటువంటి శాంతి పూజలు ఆచరిస్తే ఇమీడియట్గానే ఆ సమస్య నుంచి బయటకు వస్తారండి. ఒకటి మాత్రం నిజం నాగరాజ్ గారు, ఒకవేళ పరిస్థితి చేయి చేయి దాటిపోయి అంటే సమయం చాలా అయిపోయి చివరి నిమిషంలో అప్రోచ్ అయిన వాళ్ళకి కూడా కొన్నిసార్లు మనం చేసినటువంటి యాగములు, ఉదాహరణకి శ్రీరుద్ర యాగము, సర్పయాగము, సుబ్రహ్మణ్య యాగం అండి చాలా శక్తివంతమైంది. ఆ యాగములు పనిచేస్తే ఇమీడియట్గా విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ డేస్లో వాళ్ళు కలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ తిరిగి డైవర్స్ని విత్డ్రా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి పరిస్థితులు కూడా ఎన్నో నేను చూశాను, చేయించాను కాబట్టి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండమ్మా. మీ యొక్క పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా అవసరము, అదే కీ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది.
ఎలా సార్ అంటే వీళ్ళకి రెమెడీస్ ఏ విధంగా చేసుకునే అవకాశం ఉంటే బాగుంటుంది?
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది నాగరాజు గారు. ఉదాహరణకి ఫర్ సపోజ్ కొంతమందికి లక్ష్మీ పూజ అనేటువంటిది ఇంట్లో చేసుకునేటువంటి విధానం చెప్తాము, దాది స్వల్ప దోషాలకి. కొంతమందికి జప పారాయణ అర్చన అభిషేక హోమాది క్రతువులు చెప్తాము, అది కొంచెం ఎక్కువగా ఉన్నటువంటి కుజ దోషాలకి, కర్కోటక ఈ యొక్క దోషాలకి. ఇంకా భారీ స్థాయిలో దోషం ఉంది, ఒక పక్క కుజ దోషము, కళత్ర దోషము, లగ్న దోషము, సప్తమాధిపతి దోషం ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, ఖచ్చితంగా యాగములు అనేటువంటిది చేయాలి, అత్యంత శక్తివంతమైనవి. దాని మూలకంగానే సమస్య పరిష్కారం అవుతుంది. ఏదైతే సమస్య ఉంటుందో దానికి తగినటువంటి పూజ ఆచరిస్తేనే బలం అందుతుంది, లేదా ప్రయోజనం నిష్ప్రయోజనం అవుతుంది, ఏమీ పనిచేయదు.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు. పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.